బరువు పెరగడం సులువైనప్పటికీ తగ్గడం మాత్రం చాలా కష్టమండోయ్. అందుకే చాలామంది బరువు పెరిగిన వారు తగ్గేందుకు శత విధాల ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమంది బరువు తగ్గడానికి రకరకాల డైట్లను అనుసరిస్తుంటారు. కఠినతరమైన డైట్లను అనుసరించినా కూడా బరువు తగ్గలేకపోతుంటారు. బరువు తగ్గడం అనేది నిజంగానే ఒక పెద్ద టాస్క్ అవుతుంది. కానీ సింపుల్గా బరువు తగ్గడానికి కూడా కొన్ని రకాల మార్గాలు ఉన్నప్పటికీ వాటి గురించి చాలామందికి పెద్దగా తెలియదు. అదెలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. సింపుల్గా బరువు తగ్గాలనుకునే వారు తప్పకుండా తమ డైట్లో కొన్ని ఆహారాలను చేర్చుకోవడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా మీ రోజువారీ ఆహారంలో మల్బరీతో తయారు చేసిన జ్యూస్ని చేర్చుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. మల్బరీ జ్యూసులో ఆంథోసయానిన్స్, క్లోరోజెనిక్ ఆమ్లం, మైరిసెటిన్ యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. కాబట్టి ప్రతిరోజు మల్బరీతో తయారు చేసిన జ్యూస్ తాగడం మంచిది. ఇంట్లోనే ఈజీగా బరువు తగ్గాలనుకునే వారు మల్బరీ జ్యూస్ని బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం వల్ల ఉత్తమం అంటున్నారు నిపుణులు. మల్బరీ జ్యూస్ని తయారు చేసుకోవాలనుకునే వారు ముందుగా వాటిని బాగా శుభ్రం చేసుకుని పై కాడలను తుంచి తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని మల్బరీలను మిక్సీ పట్టుకోవాలి. తగినంత నీటిని వేసుకుని మరోసారి మిక్సీ పట్టుకుని గాజు గ్లాసులోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న జ్యూస్ని ఉదయాన్నే తాగితే పొట్ట సమస్యలు కూడా రాకుండా ఉంటాయి.